ముసలోళ్ళ పింఛన్లు ముండరాళ్ళు అనద్దు కానీ మా అమ్మలు లాంటి మా తాతలు మా అమ్మమ్మలు వితంతు పింఛన్ పింఛన్ అంటే అదే. ఆ ముండరాళ్ళ పైసలు ఎవరు ఎగ్గొడతారు, ఎవరు ఎత్తుకపోతారు, ఎవరు మోసం చేస్తారు అంటే ఇక మీరు మీ విఘ్నతకి మీ ఆలోచనలకు వదిలేస్తున్నా. ఒక ముండరాళ్ళ పైసలు కూడా ఎగ్గొట్టే ఈ ముండమోపి ప్రభుత్వాన్ని ముండమోపి అనత్సా అనరాదా మీ విఘ్నతకు వదిలేస్తున్నా. ఈ రాష్ట్రంలో పాపము అనద్దు కానీ ఊర్లల్లా ఇప్పటికి బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి, కనీసం మా రెండు వేల మూడు వేలు వస్తే తీసుకుంటాము అని ఆశపడ్డారు. రెండు వేలు కాదు సార్ నాలుగు వేలు వస్తాయి అంటే ఇంకా ఆశపడ్డారు. పక్కన చంద్రబాబు నాయుడు పెండింగ్ ఉన్నాయి వచ్చి నుంచి బిల్ మొత్తం పే చేసిండు. మరి గాసోయి కూడా ఎందుకు లేదు? గా పైసలతోటి మీరు బాగుపడతారా? వాళ్ళు గోళీలకో లేకపోతే మన్మల్లో మన్మరాళ్ళు వస్తే బిస్కెట్లకో యాభై ఐదు అరవై ఏళ్ళు దాటితే ముసలోళ్ళు కూడా చిన్న చిన్న పిల్లల ఆలోచనలు వస్తాయి. వాళ్ళకు కూడా ఏదన్నా తినబుద్ధి అవుతుంది. వాళ్ళ దావఖాన్ల కోసమో, మన్మరాళ్లకు ఉట్టి చేతులు ఇవ్వకుండా చాక్లెట్ల కోసమో గా పైసల్ని కూడా గా పైసల్ని కూడా ఎగ్గొట్టినటువంటి ఈ revanth reddyని ఏం చెప్పినా ఏం చేసినా కూడా తక్కువనే. అందుకనే చెప్తున్నా మిత్రులారా, ఈ దేశంలో ఈ ప్రపంచానికి కరోనా ఎట్లనో నా తెలంగాణకు నా దేశానికి కాంగ్రెస్ అట్లే. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి మానవతా దృక్పథంతో ఒక భారతీయుడిగా ఆలోచిస్తే ఈ భారతదేశానికి కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు ఒక్కొక్కటి యాదికొస్తే రాత్రి నిద్ర పట్టదు.